యుగాంతంలో అగాధమైన మహాప్రళయం వచ్చి సృష్టి అంతా మునిగిపోయింది. ఇంకా సంరక్షణకు మార్గం కనిపించలేదు. ధార్మికుడు అయిన సత్యవ్రతుడు ఒక చిన్న చేపను తన చేతిలో చూశాడు. కాని అది విష్ణుమూర్తి స్వరూపమేనని తెలియదు. చేప ఒక్కసారిగా పెరుగసాగింది. బాండీ నుండి సరస్సు, సముద్రం వరకు. అది పరమాత్మ రూపమని గ్రహించిన రాజు నమస్కరించాడు. విష్ణువు తన రూపాన్ని వెల్లడించాడు. నేను సృష్టిని రక్షించేందుకు వచ్చాను. గొప్ప పడవను తయారు చేయి. విష్ణువు చెప్పినట్టు మహాప్రళయంలో బ్రతికి ఉండేందుకు మహాపడవ నిర్మించబడింది. అందులో ఋషులు, వృక్షాలు, జంతువులు, విత్తనాలు అన్నీ చేరాయి. హయగ్రీవ అనే దైత్యుడు వేదాలను దొంగిలించాడు. మత్స్య రూపధారి విష్ణువు లోతైన సముద్రంలోకి వెళ్లి అతన్ని సంహరించాడు. వేదాలు తిరిగి పొందబడ్డాయి. సృష్టి కాపాడబడింది. మత్స్యావతారం ధర్మాన్ని రక్షించిన మొదటి రూపంగా నిలిచిపోయింది.